హాయ్ అండి, welcome back to my channel. ఇప్పుడు మేమైతే తిరుమలకి అయితే బయలుదేరుతున్నాము. ఇప్పుడైతే ట్రైన్ అయితే లేదండి, బస్కి అయితే వెళ్తున్నాము. బస్సులో బస్కి అయితే నాకు అస్సలు పడదు, ఎలా ఉంటుందో మీరు. నాకు బస్ ఎక్కితే పడదండి. మా అబ్బాయి చూడండి ఎన్ని చాక్లెట్ తెచ్చి ఇచ్చేసాడు. ఇవి మ్యాంగో చాక్లెట్ చాలా పుల్లగా ఉంటాయి. బస్ ఎక్కితే వామిటింగ్ రాకుండా మా అబ్బాయి చాక్లెట్ తెచ్చిచ్చాడు. చూడండి ఎంత లగేజ్ ఉందో చూసారా. మేమైతే తిరుమలకి అయితే బయలుదేరుతున్నాము. ఆ ఏడుకొండల వాడు అందరం చల్లగా చూడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఇప్పుడైతే మేము తిరుపతికి అయితే వచ్చాం కదండి. మాకు మెట్లు పూజ ఉంది, మొక్కుబడి. ఇప్పుడు మేము పసుపు కుంకుమ కలుపుకొని మెట్లకు పూజ చేస్తున్నామండి. చూడండి, వాటర్ అయితే పోసుకున్నాము. ఇప్పుడు చూడండి ఎంత రష్ ఉందో అక్కడ. తిరుమల మేము సెల్ఫీ తీసుకుంటా ఉన్నామండి. ఎంత రష్ ఉందో చూడండి. చూడండి, మేము తిరుమల మెట్లు ఎక్కుతా ఉంటే జింకలు జింకలు కనపడ్డాయండి. చూడండి అడవి ఎలా ఉందో, జింకలు జింకలు ఎలా ఎలా పరిగిస్తున్నాయి చూడండి. జింకలు చూడండి ఎలా ఉన్నాయి ఫ్రెండ్స్. ఈ వీడియో అప్లోడ్ చేయడం ఒక్కరు లేట్ అయిందండి. చూడండి ఎలా ఉన్నాయి జింకలు.
కనిపిస్తున్నాయి.
దా దారిన పోతా ఉంటే ఎన్ని జింకలు కనపడ్డాయండి మాకు. చూడండి ఎంతమంది క్రౌడ్ ఉన్నారు. అందరూ గోవిందా గోవిందా అంటే ఎక్కుతా ఉన్నారండి. మాది మెట్లు పూజ కదండి. మా నాన్న అయితే ఇక్కడ కర్పూరాలు వెలిగిస్తున్నారండి. గోవిందా గోవిందా అనుకుంటా మెట్లు పూజ అంతా కం కంప్లీట్ చేసుకోవాలండి మేము ఇప్పుడు. అనుక్షణం గోవిందా గోవిందా అనుకుంటా మెట్లు ఎక్కామండి. ఎక్కిన కష్టం కూడా మాకు తెలియలేదండి. చూడండి మా నాన్న వెలిగిస్తూ ఉన్నారు, నేను వీడియో తీస్తూ ఉన్నానండి. మా నాన్న అయితే చాలా కష్టపడ్డారు. చూడండి, నేను కర్పూరాలు పెట్టానండి, మా నాన్న వెలిగించుకుంటూ వస్తున్నారు. గోవిందా గోవిందా అనుకుంటా వెలిగిస్తున్నామండి. తిరుపతిలో కొద్దిగా జాగ్రత్తగా ఉన్నానండి, చాలామంది దొంగలు ఉన్నారు. మా నాన్న అయితే వెలిగిస్తూ ఉన్నారండి. చూడండి అడవి ఎలా ఉందో, విశాలమైన అడవి ఎంత పెద్దగా ఉందో కదా. మా అమ్మ మా అక్క అయితే పసుపు కుంకుమ పెట్టుకుంటూ పోతున్నారండి. నేను ఒక పక్క వీడియో తీసుకుంటూ ఒక పక్క కర్పూరం వెలిగించుకుంటూ వస్తున్నాను. చూ చూసారా మా అమ్మ ఎలా కష్టపడుతుందో. మమ్మీ హాయ్ చెప్పు. చూడండి ఫ్రెండ్స్, మా అక్క పసుపు పెట్టుకుంటే మా అమ్మ కుంకుమ పెట్టుకుంటున్నానండి. నేను ఒక పక్క కర్పూరాలు పెట్టుకుంటా మా నాన్న వెలిగించుకుంటూ వస్తున్నారండి.
మేము ఏదో ఒకటి తాగేదానికి ట్రై చేస్తున్నామండి. చూడండి ఇంకా చాలా మెట్లు ఉన్నాయండి, ఎక్కాలి. చూసారా, ఆ వేడుకొండల వాడు అందరినీ చల్లగా చూస చూడాలని కోరుకుంటున్నాం ఫ్రెండ్స్. చూ చూసారా, ఇది వంట వంటో ఆవో నాకు అర్థం కావట్లేదండి, కానీ చూసాను క్యూట్గా ఉందండి ఇది. దీని పేరు మీకు తెలిస్తే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. చూసారా ఎంత ఎంత విశాలంగా ఉందో చూడండి గుడి, చెట్లు కానీ పిచ్చుకలు కానీ. చూసారా చెట్లు. తిరుపతికి మేము వెళ్ళి వన్ మంత్ అయింది ఫ్రెండ్స్, కానీ వీడియో అప్లోడ్ చేయలేక ఒక కొంచెం లేట్ అయింది, ఏమనుకోకండి ఫ్రెండ్స్. ఇప్పుడు మేము హనుమాన్ టెంపుల్కి అయితే వెళ్తున్నాము, ఆంజనేయ స్వామి టెంపుల్. చూసారా భారీ ఆంజనేయ స్వామి. మెట్లు ఎక్కుతున్నాం మెట్లు ఎక్కుతున్నాము. చూసారా గుడి ఎలా ఉందో. ఇప్పుడు ప్రదక్షిణాలు చేస్తున్నామండి. చూసారా పెద్ద పెద్ద చెట్లు. చూసారా ఎంతమంది ఉన్నారు. ఇది ఏదో నాకు అర్థం కావట్లేదండి, ఇది ఉడతో పిల్లో అర్థం కావట్లేదు. ఇది మీకు ఇది మీకు ఎప్పుడైనా కనిపిస్తే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. దీని పేరు ఏం పేరు అసలు? చూసేదానికి అయితే చాలా క్యూట్గా ఉంది ఫ్రెండ్స్.
ఏదో తింటున్నది.
ఇదేంటి అస్సలు అర్థం కావట్లేదు ఫ్రెండ్స్ నాకు, కానీ చూసేదానికి సూపర్గా ఉంది క్యూట్గా. నేనైతే కుక్కపిల్ల అయితే అనుకున్నాను ఫ్రెండ్స్, కానీ కుక్కపిల్ల అయితే కాదు అది. బాగుంది ఫ్రెండ్స్ చూసేదానికైతే. అది అది ఏందో తింటుంది ఫ్రెండ్స్, ఏంది అది ఏందో తింటుంది ఫ్రెండ్స్ అది. వావ్, ఎక్కడికి వెళ్తుంది ఫ్రెండ్స్ అది, ఎక్కడికి వెళ్తుంది ఫ్రెండ్స్ అది, ఎక్కడికి వెళ్తున్నా చూ చూద్దాం ఫ్రెండ్స్.
తిరిగేస్తుంది మదే.
అదిగోండి ఫ్రెండ్స్ అక్కడ ఉంది, దాంకొని ఉంది ఫ్రెండ్స్. అది ఆహారం దాచిపెట్టుకుంది. చూసారా ఎంత క్యూట్గా ఉంది కదా అది. ఇప్పుడు మీకైతే పిచ్చుకలు చూపిపెడుతున్నాను. అవేనండి పిచ్చుకలు, కొండ పిచ్చుకలు అంటాం ఈ పక్క అయితే మేము. చూడండి ఎంత పెద్దగా ఉన్నాయో పిచ్చుకలు. పిచ్చుకలు అండి అవి, ఎంత పెద్దగా ఉన్నాయి కదా. మేము తిరుమలకైతే వెళ్ళి వెళ్తే ఇవన్నీ కనిపించాయండి ఫ్రెండ్స్ మాకు. చూడండి ఇదో ఉడత, పిచ్చుకలు ఎన్ని ఉన్నాయి కదా ఫ్రెండ్స్.
చూస్తున్నా చూస్తున్నా.
ఈ విధంగా నేచర్ని ఆహ్వాదిస్తుంటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. మేము రీసెంట్గా తిరుమలకి వెళ్ళినప్పుడు ఇవన్నీ చూసాం ఫ్రెండ్స్. మీరు కూడా ఎప్పుడైనా తిరుమలకి వెళ్తే కామెంట్ చేయండి. ఇంకోసారి కూడా కనిపించింది ఫ్రెండ్స్ ఈ ఉడత మాకు. చూడండి చెట్టు మీద ఉంది, ఎగుతుంది ఫ్రెండ్స్ ఎక్కడికో అది. చూసారా ఎలా పనుకొని ఉందో అది. వావ్, భలే పనుకొని ఉంది ఫ్రెండ్స్ అది. చూసారా ఫ్రెండ్స్ కొండలు చూసారా ఎంత పెద్దగా ఉన్నాయో, బాగున్నాయి కదా. ఇప్పుడైతే మేము ఆ ఫ్యాన్స్ దగ్గరికి రా పోవాలండి. కాలినడక నడుచుకుంటూనే పోతున్నామండి. మా మమ్మీ మా డాడీ ముందర పోతా ఉన్నారు. ఇప్పుడు ఇది మోకాలు పర్వతం అండి ఫ్రెండ్స్. మోకాలు పర్వతం మేము మోకాలు ఎక్కితే ఇక్కడ మంచిదంట. ఇప్పుడు మేము మోకాళ్ళతో ఎక్కుతున్నాము, అది మీకు చూపిపోతున్నాం ఫ్రెండ్స్. చూసారా అందరూ మోకాళ్ళతో ఎక్కుతున్నారు. మా డాడీ మా నాన్న కొబ్బరికాయ కొడుతున్నారు ఫ్రెండ్స్.
చూసారు కదా, ఇది మోకాళ్ళ పర్వతం అండి. చూడండి, అందరూ మోకాళ్ళతో ఎక్కుతా ఉన్నారు.
చూసారా, ఈ మోకాలు పర్వతం ఎక్కడం వల్ల మనకు ఏమైనా దోషాలు కాలు నొప్పులు ఉంటే తగ్గుతాయి ఫ్రెండ్స్. మా నాన్న కూడా ఎక్కుతున్నారు. పాపం మా నాన్న చాలా బ్యాగ్ మోస్తూనే ఉన్నారు ఫ్రెండ్స్.
ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది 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 తొమ్మిది ఎక్కి అంతే అంతే అంతే.
ఇప్పుడు మా మమ్మీ ఎక్కుతుంది చూడండి.
స్టార్ట్.
మా మమ్మీ ఎక్కుతుంది. మమ్మీ త్వరగా ఎక్కు. నేను మా నేను మా మమ్మీ అయితే సెల్ఫీ తీసుకుంటా వస్తున్నాం ఫ్రెండ్స్. మోకాలు పర్వతం కూడా దాదాపు క్లైమాక్స్లో ఉన్నాం ఫ్రెండ్స్. ఇప్పుడు ఇంకొక్కరు ఉంది. చూసారా ఎంతమంది ఎక్కుతున్నారో పర్వతాన్ని. ఈ పర్వతం ఎక్కడం వల్ల మనకేమైనా దోషాలు ఏమైనా ఉంటే తొందరగా తీరిపోతాయి ఫ్రెండ్స్. ఎప్పుడైనా తిరుమలకి వెళ్తే మోకాలు పర్వతం ఖచ్చితంగా మోకాలతోనే ఎక్కండి ఫ్రెండ్స్.
ఇక్కడ తీసుకోవచ్చు కానీ రెడీ అనుకున్న వీడియోలేనా?
చూసారా మా మమ్మీ వెళ్తూ ఉంది. నేనైతే చాలా కష్టపడ్డాను ఫ్రెండ్స్ వీడియో తీసేయడానికి. అను అను వీడియో తీస్తున్నాను ఫ్రెండ్స్. నేను పెద్దగా కనిపించలేదంటే వీడియో నేను తీస్తున్నాను ఫ్రెండ్స్. చూసారా మా అక్క అలసిపోయింది అప్పుడే, మా మమ్మీ కూడా అలసిపోయింది ఫ్రెండ్స్ అప్పుడే. మా నాన్న అయితే రెండు బ్యాగులు రెండు బ్యాగులు ఎత్తుకొని వస్తున్నారు ఫ్రెండ్స్. మా అక్క ఎప్పుడు ఎప్పుడు అనుకుంటుంది. పాపం మా అక్క ఎక్కుతుంది పాపం. అక్క గబాన్ ఎక్కక్క. చూసారా చాలా కష్టపడ్డాం ఫ్రెండ్స్ మేము. కానీ గోవిందా గోవిందా అనుకుంటే మాత్రం కష్టమే తెలియలేదండి. ఇది మాత్రం మెరాకిల్ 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 అండి. గోవిందా గోవింద అంటే అస్సలు కష్టమే అనుకోలే. చూసారా నాకెవరో బొట్టు పెట్టారండి పెద్దగా. మా మమ్మీ ఆ విధంగా ఎక్కుతా ఉన్నామండి. హాయ్ డాడీ, హాయ్ చెప్పు. చూసారా మా మమ్మీ హాయ్ చెప్పింది. ఇప్పుడు మా నాన్న అయితే వస్తూ ఉన్నాడండి. చూసారా మెట్లు అయితే కంప్లీట్ అయిపోయాయండి. త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ మెట్లు అయిపోయాయండి. ఇది లాస్ట్ లాస్ట్ మెట్టు మూడు వందల మూడు వే సారీ సారీ మూడు వేల ఐదు వందల మెట్టు.
మెట్లయితే కంప్లీట్ చేసుకున్నాం ఫ్రెండ్స్. చూడండి, లాస్ట్కి అయితే వచ్చేసాము. చూసారు కదా, ఆ గోవిందుడు వెంకటేశ్వర స్వామి అందరినీ చల్లగా చూడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఆ అఖండ జ్యోతి ఎలా అవుతుంది కదండి అది. ఇప్పుడు దా దాన్ని ఎక్కితే మేము కంప్లీట్ అయిపోయినట్టేనండి.
నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్.
హారతి తీసుకొని
Thank you.
ఇంకా దర్శనానికి వెళ్ళిపోవడమేనండి. చూసారా ఎంతమంది కర్పూరం వేస్తున్నారు.
మా నాన్న సెల్ఫీ తీసుకున్నారు ఫ్రెండ్స్ వాళ్ళు. మూడు వేల మెట్లు అయితే అయిపోయాయండి.
మూడు వేల ఐదు వందల యాభై మెట్లు అయితే కంప్లీట్ చేసేసుకున్నాము.
అదే మా మమ్మీ చెప్తా ఉంది ఇప్పుడు.
దర్శనానికి అయితే వెళ్తున్నాం ఫ్రెండ్స్.
చా కానీ చాలా అలసిపోయామండి. ఇవి కొన్ గుడి దర్శనానికైతే వెళ్ళిపోయామండి. దర్శనం చూసి దర్శనానికి వెళ్ళిపోయేటప్పుడు ఫోన్ ఎత్తుకొని పోనీరు కదా, కాబట్టి ఫోటోలు రివ్యూ చేస్తున్నాను ఫ్రెండ్స్, ఏమనుకోకండి. Thank you for the watching.